Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో జనరల్ స్టడీస్కి సంబంధించిన కొన్ని ప్రశ్నలు అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. రెగ్యులర్గా ఏ విధంగా లైవ్ పెడుతున్నామో అదేవిధంగా లైవ్ పెట్టాలనే ఆలోచనలో ఈరోజు ఈ వీడియో తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయాలి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా డిఎస్సికి యూజ్ఫుల్ అయ్యే కంటెంటే మన ఛానల్లో వస్తుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా హాయ్ అని కామెంట్ చేయండి. లైవ్ కొంత లేట్ అయింది ఈరోజు బిజీ షెడ్యూల్ వల్ల. లైవ్లో ఉన్న ఫ్రెండ్స్ అందరు కూడా ఖచ్చితంగా హాయ్ అని కామెంట్ చేయండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. టెట్ రిజల్ట్ వచ్చింది. 25వ తారీఖు రోజు తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది. అందులో డిఎస్సికి సంబంధించిన ఏమైనా విషయాలు మాట్లాడతారేమో అనే ఆశతోనే నిరుద్యోగులు ఉన్నారు. మనందరం కూడా ఉండాలి. ఏదైనా డిఎస్సికి సంబంధించి కానీ జీపీఓలకు సంబంధించి కానీ ఆ నోటిఫికేషన్కు సంబంధించిన విషయాలు ఏమైనా మాట్లాడతారేమో వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. చలో, వీడియో చూస్తున్న అందరు కూడా welcome back. మొదటి ప్రశ్న, దేని మూలంగా ఆకుల్లో రంగు ఉంటుంది? మొదటి ప్రశ్న, దేని మూలంగా ఆకుల్లో రంగు ఉంటుంది? Sodium, potassium, magnesium, chlorine. Right ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి ప్రతి ఒక్కరు కూడా. Magnesium is the right answer. ఇక్కడ option 3 is the right answer అండి. నెక్స్ట్ క్వశ్చన్, వజ్రం దేనికి ఉదాహరణగా పేర్కొనవచ్చు? వజ్రం దేనికి ఉదాహరణగా పేర్కొనవచ్చు? అయానిక స్ఫటికం, కోవలెంట్ స్ఫటికం, లోహ స్ఫటికం, అనుఘన పదార్థం.
కోవలెంట్ స్ఫటికం is the right answer ఇక్కడ. Next question, Indian Institute of Chemical Technology ఎక్కడ ఉంది? Indian Institute of Chemical Technology ఎక్కడ ఉంది? Pune, Hyderabad, Bengaluru, Calicut. Indian Institute of Chemical Technology హైదరాబాద్లో ఉంది. Option 2 right answer. 2 గ్రాముల కార్బన్లో ఎన్ని అణువులు ఉంటాయో అంతే పరిమాణంలో అణువులు కలిగి ఉన్న ఏది? 2 గ్రాముల కార్బన్లో ఎన్ని అణువులు ఉంటాయో అంతే పరిమాణంలో అణువులు కలిగి ఉన్నది ఏది? 1 గ్రామ్ మెగ్నీషియం, 2 గ్రాముల మెగ్నీషియం, 1 గ్రామ్ సోడియం, 2 గ్రాముల సోడియం. 2 గ్రాముల magnesium is the right answer. Thorium పెద్ద మొత్తంలో లభించే ఖనిజం. థోరియం పెద్ద మొత్తంలో లభించే ఖనిజం ఏది? Bauxite, haematite, dolomite, monazite. Monazite is the right answer. Monazite ఖనిజం వల్ల థోరియం పెద్ద మొత్తంలో లభిస్తుంది. పంటలపై DDT చల్లడం వల్ల కాలుష్యపూరితమయ్యేది ఏది? పంటలపై DDT చల్లడం వల్ల కాలుష్యపూరితమయ్యేది ఏది? గాలి, నేల, గాలి, నేల, నీరు, గాలి, నీరు, నేల. గాలి, నేల, నీరు. Option 2 is the right answer. Bhopal gas leak దుర్ఘటనలో విడుదలైన వాయువు ఏది? భోపాల్ గ్యాస్ లీక్ దుర్ఘటనలో విడుదలైన వాయువు ethylene, methyl isocyanate, mustard gas, potassium isocyanate. Methyl isocyanate. Option 2 is the right answer ఇక్కడ. మంచి ఉష్ణ విద్యుత్ వాహకం ఏది? మంచి ఉష్ణ విద్యుత్ వాహకం ఏది? వజ్రం, ఆంథ్రసైట్, గ్రాఫైట్, పునుగు.
ఉష్ణ విద్యుత్ వాహకం graphite is the right answer ఇక్కడ. పండ్లలో చక్కెర ఏ రూపంలో ఉంటుంది? పండ్లలో చక్కెర ఏ రూపంలో ఉంటుంది? Sucrose, glucose, fructose, hexose. పండ్లలో చక్కెర ఫ్రక్టోజ్ రూపంలో ఉంటుంది. ఎరువుల్లో లేని మూలకం ఏది? ఎరువుల్లో లేని మూలకం నైట్రోజన్, హైడ్రోజన్, క్లోరిన్, ఫాస్ఫరస్. ఎరువుల్లో లేని మూలకం chlorine is the right answer. Friends, వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి కంపల్సరీ. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. 100% షేర్ చేయండి. మినిమం ఒక 5 మెంబర్స్ కన్నా షేర్ చేయాలి ప్లీజ్. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణంలో ఓజోన్ పొర దేనివల్ల ఛిద్రమవుతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు? వాతావరణంలో ఓజోన్ పొర దేనివల్ల ఛిద్రమవుతుందని శాస్త్రవేత్తలు భావిస్తారు? సల్ఫర్ డయాక్సైడ్, క్లోరోఫ్లోరో కార్బన్లు, కార్బన్ డయాక్సైడ్, హైడ్రోజన్. క్లోరోఫ్లోరో కార్బన్లు is the right answer ఇక్కడ. నెక్స్ట్, సోడా నీటిలో సంపూర్ణంగా నిండి ఉండేది? సోడా నీటిలో సంపూర్ణంగా నిండి ఉండేది నత్రజని, ప్రాణవాయువు, కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డయాక్సైడ్. సోడాలో సంపూర్ణంగా నిండి ఉండేది ఏది? Carbon dioxide is the right answer. Barytes తవ్వకం ఏ జిల్లాలో ఎక్కువగా ఉంది? బెరైటీస్ తవ్వకం ఏ జిల్లాలో ఎక్కువగా ఉంది? కడప, కరీంనగర్, నల్గొండ, శ్రీకాకుళం.
Kadapa is the right answer. Mica గనులు ఏ జిల్లాలో ఉన్నాయి? మైకా గనులు ఏ జిల్లాలో ఉన్నాయి? నెల్లూరు, తూర్పుగోదావరి, చిత్తూరు, కర్నూలు. మైకా గనులు నెల్లూరులో ఉన్నాయి. సిఎస్ఐఆర్ పూర్తి పేరు? సిఎస్ఐఆర్ను విస్తరించండి. Council for Social Intelligence Research, Council of Scientific and Industrial Research, Centre for Small Scale Industries Research, ఏది కాదు.